హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు గనుక కొత్తగా చూస్తున్నారా అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోలు వస్తాయి. Guppedantha Manasu serial today episode. Guppedantha Manasu serial నేటి ఎపిసోడ్లో రిషిని రంగా అంటూ హడావిడి చేస్తుంది సరోజ. ఏంటమ్మా నువ్వు మా రిషిని పట్టుకుని రంగా అంటున్నావ్ అని మహేంద్ర అంటాడు. వీళ్లే మా రంగాను రిషిలా నటించమంటున్నారు అని సరోజ చెబుతుంది. నాకు నమ్మకం లేదమ్మా అని మహేంద్ర అంటాడు. రిషిలా మారిపోయావా? దేనికి తీసుకొచ్చారో తెలీదు కాని మా బావకు ఈయన పది లక్షలు డబ్బు ఇచ్చి తీసుకువచ్చాడు. అక్కడ మా బావకు ఒక కుటుంబం ఉంది. మా అమ్మమ్మ తన కోసం ఎదురుచూస్తుంది. ఏంటి బావ ఒక్క మాట మాట్లాడట్లేదు? నువ్వు కూడా ఈ విలాసవంతమైన బతుక్కి అలవాటు పడిపోయావా? ఈ కార్లు వస్తాయని రిషిలా మారిపోయావా అని సరోజ నిలదీస్తుంది. పద బావ వెళ్దాం అని చేయి పట్టుకుంటే రంగా విడిపించుకుంటాడు. ఏంటి బావా నా చేయి విదిలించుకుంటున్నావ్? అంటే నాతో రావా? ఇక్కడే ఉంటావా? నాతో రాకుంటే నేను ఇక్కడే చస్తాను అని సరోజ అంటుంది. అమ్మాను ఏం చేసుకోకు, నేను మాట్లాడుతాను. నిజమేంటో నీ ముందే తేలుస్తాను. అతను నిజంగా తను రంగా అయితే నీతోనే పంపిస్తాను అని ఫణీంద్ర అంటాడు. ఏంట్రా శైలేంద్ర, తను నువ్వు డబ్బు ఇచ్చాను అంటోంది. తప్పించుకోవాలని చూడకు. నిజం చెబితే బతుకుతావ్, లేకుంటే తండ్రి చేతిలో చనిపోయిన కొడుకుగా చరిత్రలో నిలుస్తావ్ అని ఫణీంద్ర వార్నింగ్ ఇస్తాడు. ఎన్డీ సీటు ఇవ్వట్లేదు కదా, డబ్బు ఇచ్చావా లేదా అని ఫణీంద్ర అడిగితే ఇచ్చాను అని శైలేంద్ర అంటాడు. దాంతో అంతా షాక్ అవుతారు. అంటే తను చెప్పేది అని ఫణీంద్ర అంటే నిజమే నిజమే. మీరంతా అనుకుంటున్నట్లు తను రిషి కాదు, రంగా. నేనే అతనికి డబ్బులిచ్చి రిషిలా నటించమని చెప్పాను అని శైలేంద్ర అంటాడు. ఎందుకురా అని ఫణీంద్ర అడుగుతాడు. ఎన్డీ సీటు కోసం. మరి ఏం చేయమంటారు? మీరంతా నాకు ఎన్డీ సీటు ఇవ్వట్లేదు కదా. ఆ మంత్రి ఏమో రిషి వచ్చి చెబితే కాని ఇవ్వను అన్నాడు. ఇంకేం చేయమంటారు అని శైలేంద్ర అంటాడు. ఇప్పుడు చెప్పండి సార్, భ్రమపడుతుంది ఎవరు, మీరా నేనా అని సరోజ అంటుంది. కాదు రంగా కాదు, రిషినే, నా కొడుకు రిషినే. మీరు ఎన్నైనా చెప్పండి, నేను నమ్మను. తను నా కొడుకు రిషి అని మహేంద్ర అంటాడు. బావ వీళ్ళందరూ అలాగే అంటారు. ఇక్కడ మనం ఒక్క క్షణం ఉండకూడదు పద అని మళ్లీ సరోజ తీసుకెళ్దామని చూస్తుంటే రంగా రాడు. వీళ్ల ఎమోషన్కు కనెక్ట్ అయ్యావా? బాధపడతారని చూస్తున్నావా?
అలాంటిదేం ఉండదు. వాళ్లకు అలవాటైపోయింది. అది వాళ్ల కర్మ అని సరోజ అంటుంది. ఏ గొడవ చేయకు, ఊరికెళ్ళాక తను ఇచ్చిన డబ్బు ఏదోలాగా తన మొహం మీద కొట్టేద్దాం అని సరోజ అంటుంది. నేను రాను సరోజ. ఎందుకంటే నేను మీ బావరంగాను కాదు కాబట్టి. నా పేరు రిషి, రిషీంద్ర భూషణ్ అని రంగా చెబుతాడు. దాంతో శైలేంద్ర, దేవయాని షాక్ అయిపోతారు. నేను చెబుతోంది నిజం. నేను కొన్ని రోజుల తర్వాత మీ ఊరికి వస్తాను. అప్పుడు అన్ని నిజాలు చెబుతాను. ఇక్కడ ఏ గొడవ చేయకుండా వెళ్ళిపో అని రిషి అంటాడు. రేయ్ శైలేంద్ర, ఎండీ సీటు కోసం ఇంత దిగజారుతావా? చావరా చావు అని శైలేంద్రను కొడుతూ ఉంటాడు ఫణీంద్ర. నీలాంటివాడు బతకకూడదు. నీ వల్ల నా ప్రాణం పోతుంది. ఇక నువ్వు మారవని అర్థమైంది. నిన్ను క్షమించేది లేదు. ఈ క్షణమే నీకు మాకు ఎలాంటి సంబంధం లేదు. నీకు ఇంట్లో స్థానమే లేదు అని కొడుతూనే ఉంటాడు ఫణీంద్ర. ఈ ఒక్కసారి క్షమించమని శైలేంద్ర అంటాడు. ఈ ఇంట్లో నుంచి కట్టుబట్టలతో వెళ్ళిపో, అప్పుడే నీకు రక్త సంబంధాలు తెలుస్తాయి. నన్ను మెడపట్టి గెంటించమంటావా అని ఫణీంద్ర అంటాడు. నిజంగా రంగానే నా గురించి కాకపోయినా ధరణి గురించి ఆలోచించమని శైలేంద్ర అంటే, మీ ఇష్టం మావయ్య అని ధరణి అంటుంది. దాంతో శైలేంద్రను మెడపట్టి బయటకు గెంటేస్తాడు ఫణీంద్ర. దాంతో ఒక్కసారిగా నో అంటూ నిద్రలోంచి లేస్తాడు శైలేంద్ర. ఇదంతా కల అయినా వాడు రిషి అంటున్నాడేంటి? ఇలా నాకెందుకు కల వచ్చింది? వాడు రిషినే అంటావా? కాదు కాదు, వాడు నిజంగానే రంగానే, అందులో అనుమానం లేదు అని శైలేంద్ర అనుకుంటాడు. ఇంతలో ధరణి వచ్చి ఎందుకు అరిచారు అని అడుగుతుంది. నాకు కల వచ్చింది, పీడకల. అదిగాని జరిగితే నా సంగతి అంతే అని శైలేంద్ర అంటాడు. తెల్లవారుజామున వచ్చే కలలు నిజం అవుతాయట అని ధరణి అంటుంది. దాంతో ధరణిపై కోప్పడతాడు శైలేంద్ర. ఒక్కసారి కూడా పాజిటివ్గా కూడా ఆలోచించవా అని శైలేంద్ర అంటాడు. సరే, వాడు ఎక్కడున్నాడు? వాడే రిషిగాడు. రిషి కాదు, రంగా. రంగా ఎక్కడున్నాడు అని శైలేంద్ర నోరుజారుతాడు. ఆటాడుకున్న వసుధార, ధరణి ఆశ్చర్యంగా చూస్తే ఇంకోసారి దీని ముందు నోరు జారకూడదు, పసిగట్టేస్తుంది అని శైలేంద్ర అనుకుంటాడు. అసలు ఈయనకు ఏమైంది? ఎందుకు టెన్షన్ పడుతున్నారు? ఎందుకు ప్రతిసారి రంగా రంగా అంటున్నారు? అసలు ఎవరీ రంగా అని ధరణి అనుమానపడుతుంది. వసుధార, మహేంద్ర మాట్లాడుకుంటుంటే శైలేంద్ర వచ్చి చూస్తాడు. వీళ్ళు మాట్లాడుకుంటున్నారు అంటే మనకు ఉపయోగపడుతుంది అని అలాగే పైనుంచి చూస్తూ ఉంటాడు. శైలేంద్రను చూసిన వసుధార ఉండు, నీతో ఒక ఆట ఆడుకుంటాను అని అనుకుంటుంది. మావయ్య, రిషి సార్లో ఏదో తేడా కొడుతోంది.
సార్లో ప్రవర్తనలో మార్పు వచ్చింది అని వసుధార అంటే, నాకేం అలా అనిపించడం లేదు, నువ్వు ఇలా మాట్లాడుతుంటే నాకు ఆశ్చర్యంగా ఉందని మహేంద్ర అంటాడు. రంగాగాడు బాబాయ్ దగ్గర వంద మార్కులు కొట్టేశాడు కాని వసుధార దగ్గరే అని శైలేంద్ర అనుకుంటాడు. లేదు మావయ్య, సార్ ప్రవర్తన వింతగా ఉంది, నా మాట నమ్మట్లేదా మీరు అని వసుధార అంటుంది. మళ్లీ ఇరికించాడు. వామ్మో, వసుధార నిజం బయటకు లాగేసేలా ఉంది అని కంగారుగా వాళ్ల ముందుకు వచ్చేస్తాడు శైలేంద్ర. లేనిపోని అనుమానాలు ఎందుకు పెట్టుకుంటావ్? ఇన్నాళ్లు బాధపడ్డావ్, ఇప్పుడు రిషి వచ్చాక ప్రవర్తనలో మార్పు అని అంటున్నావ్, ఏంటి బాబాయ్ ఇది అని శైలేంద్ర అంటాడు. ఇంతలో వేప తోముకుంటూ రిషి ఎంట్రీ ఇస్తాడు. అది చూసి మహేంద్ర, శైలేంద్ర, వసుధార షాక్ అవుతారు. ఈ రంగాగాడు మళ్లీ ఇరికించాడు అని శైలేంద్ర అనుకుంటాడు. రిషి ఏంటి ఇలా వస్తున్నాడు అని అనుకున్న మహేంద్ర రిషిను వేపపుల్ల వేయడమేంటి అని అడుగుతాడు. నాకు ఇలాగే బాగుంటుంది అని రిషి అంటాడు. ఇన్నాళ్లు మనకు దూరంగా ఉన్నాడు, ఆరోగ్యం బాలేకుంటే ఆయుర్వేదం వాడుతున్నాడు, అందుకే ఆరోగ్యం కోసం వేపపుల్ల వాడుతున్నాడు అని శైలేంద్ర కవర్ చేస్తాడు. దాంతో అంతా నవ్వుకుంటారు. మరోవైపు రంగా నానమ్మ ఏం తినను తాగను అని అంటుంది. దాంతో నువ్వు ఇలా ఉంటే బావ నన్ను అంటాడు అని సరోజ నచ్చజెబుతుంది. నాలుగు పైసలు వచ్చాయో లేదో ఇంతలో సంజీవ వస్తాడు. ఇప్పుడెలా ఉందని అడుగుతాడు. నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, బాగా సంపాదిస్తున్నాడు అంటకదా. తంతే బూరల బుట్టలో పడినట్లు తన్నకుండానే కరెన్సీ నోట్లపై పడ్డాడు. పది లక్షల అప్పు తీర్చాడు అంటే మామూలు విషయమా? ఇంతకీ ఫోన్ చేస్తున్నాడా అని సంజీవ అడుగుతాడు. లేదని నానమ్మ చెబుతుంది. నాలుగు పైసలు వచ్చినవో లేదో నీకు ఫోన్ చేయడం మానేశాడు అని సంజీవ అంటాడు. బావ అలా కాదని వెనుకేసుకొస్తుంది సరోజ. మరోవైపు వసుధార తడిచిన జుట్టును ఆరబెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే వచ్చిన రిషి వసుధారను వెనుకవైపు నుంచి రొమాంటిక్గా చూస్తాడు. డియర్ కామ్రేడ్ పాట ప్లే అవుతుంది. వసుధార వీపు చూపిస్తూ సీను రొమాంటిక్గా చూపించాడు. వచ్చి కూర్చుని వసుధారను అలానే చూస్తూ ఉంటాడు రిషి. అది చూసిన వసుధార మీరెప్పుడు వచ్చారని అడుగుతుంది. తెలీదు అని రిషి అంటాడు. వసుధార భుజాలపై చేతులు వేసి అజంతా శిల్పంలా ఉన్నావ్ అని రిషి అంటాడు. కాలేజీ విషయం సాల్వ్ అయితే తర్వాత వసుధారను వెనుకవైపు నుంచి కౌగిలించుకుంటాడు రిషి. ఇన్నాళ్లు ఎందుకు దూరం పెట్టారు అని వసుధార అడుగుతుంది. కొన్నిసార్లు అవతారాలు ఎత్తాలంటే దూరం ఉండాలి. ఇక నుంచి నిన్ను దూరం చేసుకోలేను.
చాలా మిస్ అయ్యాను అని రిషి అంటాడు. నేను కూడా మీకు దూరంగా ఉండలేను. ఒక కాలేజీ విషయం సాల్వ్ అయితే మనం ఎప్పటికీ సంతోషంగా కలిసే ఉంటాం. ఇంతకీ ఏం ఆలోచించారు అని వసుధార అడుగుతుంది. ఇంకా ఏం ఆలోచించలేదు. నాకు తెలియని విషయాలు ఇప్పుడిప్పుడే తెలుస్తున్నాయి. చివరి వరకు నిర్ణయం తీసుకోలేను అని రిషి అంటాడు. తర్వాత ఇద్దరూ కలిసి లోపలికి వెళ్ళిపోతారు. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.